ముఖ్యమంత్రి నోటికి మొక్కాలి, అడ్డగోలు హామీలు ఇచ్చాడు, బీజేపీలోకి జంపు కొడతాడని వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఎవడు ఎందులోకి వెళ్తాడో తెలియని ఓ భయంకరమైనటువంటి అనిశ్చితి. పంజాబ్ను తలదన్నే స్థాయికి పంట పొలాలు పోయినాయి. నూకలు తినమని కేంద్ర మంత్రి వెక్కిరించాడు. అయినా కాంగ్రెస్ బీజేపీ ఎంపీలు ఒక్కరు నోరెత్తలేదు. బీఆర్ఎస్ ఎంపీలు కొట్లాడారు. భట్టి విక్రమార్క కాదు వట్టి విక్రమార్క. ఓయూ సర్కులర్ జారీ చేస్తే వార్డెన్ కు నోటీస్ ఇచ్చారు. ఖమ్మం రోడ్ షోలో బీఆర్ఎస్ చీఫ్ నిన్న మాట్లాడుతూ అక్కడ చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. ఇది నేను చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వార్త అవుతే ఇది మీకు అర్థమవుతుంది. కరెంటు కోతలున్నాయి, సీఎం డిప్యూటీ సీఎం అబద్ధాలకు ఓయూ చీఫ్ వార్డెన్ నోటీస్తో చెక్. కరెంటు కట్ కావడం లేదంటూ Revanth భట్టి ప్రకటనలు. ఓయూ విద్యార్థుల ఆందోళనతో బయటపడ్డ నిజం. కేసీఆర్ ట్వీట్ తో పెరిగిన పొలిటికల్ హీటు. చీఫ్ వార్డెన్ కు షోకాజ్ నోటీసులు ఇచ్చినటువంటి ఆ ఉస్మానియా అధికారులు, ఓయూ అధికారులు. సర్వత్రా విమర్శల వెల్లువ. నోటీసుల వివాదం పైన స్పందించిన డిప్యూటీ సీఎం విద్యార్థులు ఉచితంగా ఓయూలో ఉండవచ్చని హామీ. అబద్ధం చెప్తే అతికినట్టు ఉండాలంటారు పెద్దలు. ఈ విషయంలో సీఎం Revanth, డిప్యూటీ సీఎం కాస్త వెనకబడ్డారు. తాము చెప్పేది నిజమని ఒప్పించడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నా జనం ముందు అడ్డంగా బుక్ అవుతా ఉన్నారు. కరెంటు కోతలు, తాగు సాగునీటి కొరత ఉందని కొరత గురించి అబద్ధాలపైన అబద్ధాలు చెప్పుకుంటూ వస్తున్న అధికారులు మాత్రం అసలు విషయాన్ని బయట పెడతా ఉన్నారు. ఓయూ క్యాంపస్ లో చోటు చేసుకున్న ఘటనలు, చీఫ్ వార్డెన్ ఇచ్చిన నోటీసుతో రాష్ట్రంలో విద్యుత్ కోతలు, నీటి కొరతపై అసలు వాస్తవం బయటపడింది. దీంతో గులాబీ బాస్ చేసిన ట్వీటు చర్చనీయాంశంగా మారింది. అసలు ఎవరు అబద్ధాలు ఆడుతున్నారనే దానిపైన చర్చ జరుగుతోంది. ఇప్పుడు ఏంటంటే కథ మీకు వినిపిస్తా ఒకసారి. మొన్న కేసీఆర్ ఒక ట్వీట్ చేసిండు. ఒక్క నిమిషం మీకు అవన్నీ చూపిస్తా వరుసగా. మొన్న కేసీఆర్ ఓ ట్వీట్ చేసిండు. ఏమని చేసిండు అయ్యా అంటే, ట్విట్టర్ అఫీషియల్ హ్యాండిల్ ఓపెన్ చేసినాక ఆయన ఒక ట్వీట్ చేసిండు. ఏమని చేసిండు ఫస్ట్, ఇగో ఇగో ఇది ఏప్రిల్ 27 తారీఖు నాడు ఒక ట్వీట్ చేసిండు. తెలంగాణ రాష్ట్రంలో చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. నేను గంట క్రితము మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి మన్నే శ్రీనివాసరెడ్డి గారు మరియు మాజీ ఎమ్మెల్యేతో కలిసి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో భోజనం చేస్తున్నప్పుడు 2 సార్లు కరెంటు పోయింది. ప్రతిరోజు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కరెంటు పోవడం లేదంటూ ఊదరగొడుతున్నారు. నాతో పాటు ఉన్న మాజీ శాసనసభ్యులు వారి వారి నియోజకవర్గాల్లో రోజుకు 10 సార్లు కరెంటు పోతుందని ఈ సందర్భంగా నాకు చెప్పారు. ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ పరిపాలనా వైఫల్యానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం ఏముంటుంది? రాష్ట్ర ప్రజలు మేధావులు ఆలోచించుకోవాలని చెప్పేసి ఇది 27 తారీఖు నాడు ఇది రాసిరు. ఈయన ఒక ట్వీట్ చేసిండు కేసీఆర్. ట్వీట్ చేస్తే దీని మీద ఇక ఎగేసుకొని అధికారులు పడిపోయారు. అంటే బేసిక్గా ఎవరు దీని మీద రాజకీయ విమర్శ కాబట్టి ఈ రాజకీయ విమర్శ మీద విద్యుత్ శాఖ మంత్రి కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ, లేకపోతే సీఎం కానీ స్పందిస్తారు, స్పందించారు. కానీ అధికారులు కూడా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఏమని? అసలు కరెంటే పోలేదు అక్కడ, కరెంటే పోలేదని ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఇది అబద్ధం అని చెప్పేటువంటి విధంగా మరి రిలీజ్ చేసిర్రా, రిలీజ్ చేసే విధంగా ఒత్తిడి చేసిర్రా, ఏం చేసారో తెలియదు. కానీ మొత్తానికైతే ఒక ప్రెస్ నోటు అధికారుల నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చినాక సరే ఇది కేసీఆర్ చెప్పింది అబద్ధం అని అనుకుందాం కాసేపు, కేసీఆర్ చెప్పింది అబద్ధం అనే కాసేపు అనుకుందాం. మరి ఇదేంటిదే, ఈ నోటీస్ ఏంటిది? ఇదేంటిది? యూనివర్సిటీ చీఫ్ వార్డెన్ ఇచ్చినటువంటి నోటీస్ ఇది. అయ్యా మా దగ్గర కరెంట్ చక్కగా లేదు, వాటర్ సప్లై చేయలేకపోతున్నాము, సరిగ్గా వాటర్ లేదు, కాబట్టి మీకు సెలవులు ఇస్తున్నాం, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి ఇక్కడ ఒక నోటీస్ ఇచ్చిండు. ఈ నోటీసుని కూడా సేమ్
అరే తాగడానికి
ఇక చూడు, అక్కడ విద్యార్థులు ఏం మాట్లాడుతున్నారు ఒకసారి చూడు.
వాటర్ లేనప్పుడు మా నార్మల్ అమ్మాయిలకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మినిమం నార్మల్ గా వాడడానికైనా తాగడానికైనా నీళ్లు కావాలి. ఇంతమంది అమ్మాయిలకి ఒక ట్యాంకర్ పంపించినారు. ఇప్పుడు ఏం చేసుకోవాలి? దాన్ని పూజ చేసుకోవాలనా? ఆ వాటర్ని పూజ చేసుకోవాలనా లేకపోతే చూసి మురిసిపోవాలనా? అరే.
భట్టి విక్రమార్క గారు, విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, మరి ఈయన చెప్పేది అబద్ధమా? అక్కడ నీళ్లు లేనిది ఓయూలో అబద్ధమా? కరెంటు లేనిది ఓయూలో అబద్ధమా? ఆ సమస్యలతోటి మేము హాలిడేస్ ఇస్తున్నాం, మీరు వెళ్ళిపోండి, మీ మీ ఊర్లకు మీ మీ ఇళ్ళకి వెళ్ళిపోండి అని చెప్పింది ఆ వాటర్ ఇచ్చిన నోటీసులు అవాస్తవమా? వీటి మీద సమాధానం చెప్పాలా? కేసీఆర్ చెప్పింది అబద్ధమని మీరు మీ అధికారులతో మీరు ఆ బలవంతంగా ప్రెస్ నోట్లు ఇప్పించి ఇవన్నీ చేయించడం వల్ల ప్రజలు నమ్ముతారన్నటువంటి భ్రమంలో మీరు ఉన్నారు. కానీ ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు, వాస్తవాలేది అవాస్తవాలేది తెలుసుకున్నటువంటి పని చేస్తారు తప్పకుండా. ఒకసారి ఇక్కడ మీరు చూస్తే ఇక అక్కడ వార్డెన్ ఇచ్చినటువంటి ఎవరైతే నోటీసులు ఇచ్చారో చీఫ్ వార్డెను, ఆయన కూడా సోకాజ్ నోటీసులు ఇచ్చారంట. ఏమన్నా ఈ సోకాజ్ నోటీసులు ఇచ్చిర్రు, నువ్వు ఎట్లా ఇట్లా ఎట్లా ఇచ్చినావు, నేను ఎందుకు సస్పెండ్ చేయకూడదు అని చెప్పేసి ఆయనకు సోకాజ్ నోటీసులు ఇచ్చారంట. అంటే దీని అర్థమైంది, ఎక్కడైనా ఇబ్బందులు పడుతున్నాయని బయటకు పోవడం చెప్తే వాని మీద కేసులు పెట్టాలి, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగం అయితే ఆయనకు నోటీస్ ఇచ్చి దింపేసేయాలి. ఇదా నువ్వు చేసేటువంటి వ్యవహారం? ఇదేనా మన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు చేతగాని తనం వల్ల జరుగుతున్నటువంటి వ్యవహారం ఇదంతా. విద్యుత్ ఎంత కరెంటు ఎన్ని విధాలుగా ఏ రకంగా కరెంటు కోతలు ఉన్నాయో ఇక్కడ మీకు అర్థమైపోతుంది చూస్తుంటే. అర్థమైందా? ఈ విషయాన్ని ఇక వీళ్ళు బయట పెట్టేసరికి మొత్తం భాగవతం అంతా బయటపడ్డది. రాష్ట్రంలో కరెంటు కోతలు ఉన్నాయనేది సుస్పష్టమైపోయింది. కరెంటు కోతలు ఉన్నాయి రాష్ట్రంలో. ఇక్కడనే కాదు, నేను మా బ్రదర్ పెళ్లికి ఊరికి పోతే బాయికాడ కరెంటు కూడా, 3 ఫేజ్ కరెంటు కూడా మధ్యాహ్నం 4 గంటల ప్రాంతంలో కరెంటు పోతుంది, మళ్ళీ రాత్రి 11:30 11 గంటలకు వస్తుంది.
4 గంటల నుంచి 11 గంటల దాకా కరెంటు పోతుంది. అంటే 3 ఫేస్ కరెంట్ తీసేసి 2 ఫేస్ కరెంట్ ఇస్తారు. ఆ 2 ఫేస్ కరెంటు నడవదు అనమాట. ఆ 2 ఫేస్ కరెంటు నడవదు అంటే అప్పుడు మోటార్లు నడవవు. అప్పుడు అంటే ఎంత దాదాపు 7 గంటల సేపు కరెంటు కట్ చేస్తారు. వీళ్ళు ఏమంటారు మధ్యవారులు, వ్యవసాయానికి మేము 24 గంటల కరెంట్ ఇస్తున్నాము అని చెప్పి చెప్తా ఉన్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు. మరి ఎందుకు కట్ చేస్తారు? మళ్ళా ఇదేం మొత్తము లాంగ్ అంటే 7 గంటల పాటు తీసేస్తారు. మళ్ళీ మధ్యలో కూడా వస్తుంటుంది పోతుంటుంది, వస్తుంటుంది పోతుంటుంది, వస్తుంటుంది పోతుంటుంది, దాగుడు మూతలు ఆడుతూ ఉంటుంది కరెంటు రైతులతోటి. ఇలాంటి దుర్మార్గమైన పరిస్థితి ఉంది. ఎక్కడైతే ఏమన్నా పొలం పెట్టుకున్నాం అనుకో, ఆ పొలము ఆ మొదటి మడి వారి లోపల కరెంటు పోతుంది, మళ్ళీ కరెంటు వస్తే మళ్ళీ అదే మొదటి వారి వాడుతుంది, అంటే పారిందే వాడుతూ ఉంటుంది అనమాట ఈ కరెంటు వల్ల. సో కాబట్టి ఈ విధంగా జరుగుతూ ఉంది. ఇట్లా కరెంటు కోతలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి, ఇక్కడక్కడ కాదు. మీరు ఇప్పుడు పోయి ఏ రైతులైనా కదిలియండి, ఏ ఒక్కరైనా కదిలియండి, కరెంటు ఉంటుందా పోతుందా అని. ఎవరు రైతులైనా కరెంటు పోతుందని అంటున్నారు. దేనికి అంటున్నారు? అబద్ధం చెప్తారా ప్రజలు? ఏమన్నా అబద్ధం చెప్తారా? మీకు అలవాటు అబద్ధాలు చెప్పడం, మీకు అలవాటు ఫేకులు క్రియేట్ చేసి సర్క్యులేట్ చేయడము మీకు అలవాటు. కానీ ప్రజలకు ఆ అవసరం లేదు, ఆ అలవాటు కూడా లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎంత దుర్మార్గాలకు ఒడిగడతా ఉందో చూడండి. ఇక్కడ అధికారులు ఎవరైనా ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి, మీరు అదే ఏంటంటే వాళ్ళకు నోటీసులు ఇస్తున్నారు. ప్రజలు ఎవరన్నా మా కరెంటు పోతుందని చెప్తే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇది కాంగ్రెస్ పాలన, ఇది ఇందిరమ్మ రాజ్యం. ఆలోచన చేసుకోవాలి ఒకసారి. చూడండి ఒకసారి, రాష్ట్రంలో విద్యుత్ కోతలతో పాటు తాగునీరు సాగునీటికి తీవ్ర కొరత ఉందన్న విషయం ఎంత దాచినా దాగకుండా ఉంది. సీఎం తరచుగా దాన్ని కప్పిపుచ్చడానికి నానా తంటాలు పడుతున్నారు, అయినా అది బయట పడుతూనే ఉన్నది. సీఎం Revanth రెడ్డి కరెంటు కోతల పైన ప్రభుత్వ వైఫల్యాన్ని ఒప్పుకోకుండా ప్రధాన ప్రతిపక్షం పైన మాటల దాడి చేస్తూ విషయాన్ని పక్కదో పట్టిస్తున్నారు. ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏకంగా కరెంటు కోతలే లేవని కోతలు కోస్తున్నారు. ఇటీవల ఆయన వామపక్ష నేతలతో సమావేశం కావడానికి వెళ్తే అక్కడ కూడా కరెంటు కట్ అయిన సంగతి సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అయింది. అదొక్కటే కాదు, చాలా చోట్ల ఏడికి పోయినా కానీ ఇది ఈ కరెంటు కట్ అయిపోయి అదైతా ఉంది. ఇందాకెందుకు ఇప్పుడు ఆ సీతక్క ఉంది కదా, సీతక్క కూడా మంత్రి సీతక్క కూడా ఓ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంటే కరెంటు పోయింది. జీవన్ రెడ్డి ఉన్నాడు కదా, వీర జీవన్ రెడ్డి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ఆయన కళ్యాణ లక్ష్మి కార్యక్రమానికి పోతే ఆడ గంట సేపు కరెంటు పోయింది. మరి అవి పోయినట్టు కదా. ఇప్పుడు కరెంటు కోతలు ఉన్నట్టా లేనట్టా? ప్రజలు చెప్పేది నమ్మరు మీరు, ప్రతిపక్షాలు చెప్పేది నమ్మరు మీరు. పోనీ మీ కాంగ్రెస్ వాళ్ళు, మీ మంత్రులు, మీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చెప్పినా కానీ నమ్మరా మీరు?
కరెంటు పోతుంది అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు కదా. స్వయంగా మంత్రులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు వాళ్ళే చెప్తున్నా కానీ నమ్ముతలేరు. అయితే ఈ పరిస్థితిలో ఉంటే ఇక స్థానికంగా ఊర్లలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ముఖాలు ప్రజలు చూపించుకోలేకపోతున్నారు. అయ్యా రామంటివి, అయ్యా ఓటు వేయమంటివి కాంగ్రెస్ పార్టీకి, ఇప్పుడు చూడు మా బతికేమైందని ప్రజలు అంటా ఉన్నారు, చీదరించుకుంటా ఉన్నారు, ఉంచుతా ఉన్నారు ముఖం మీద ఆడాడ. సో కాబట్టి వాళ్ళు ముఖం చూపించుకోలేని పరిస్థితి ఉన్నది ఊర్లల్లో. కాంగ్రెస్ అని జెండా పట్టుకొని కాంగ్రెస్ కోట అయ్యా పోతే వాళ్ళు ముఖం చూపించుకునే పరిస్థితి లేదు, ఈ విధంగా తయారైంది. సో కాబట్టి వీళ్ళు మధ్యలో ఉంటారు పైన ఉన్నోళ్ళు, కింద ఉన్నటువంటి కింది స్థాయి కార్యకర్తలు, కింది స్థాయి క్యాడరు ఆగమైపోతుంది. పాపం ఊరలో పలుకుబడి మసక మారిపోతా ఉంది. వాళ్ళు చెప్తే ఎవరైనా వినేటోళ్ళు, నమ్మేటోళ్ళు. ఇప్పుడు అలా మాటలకు విలువ లేకుండా పోయింది. వాళ్ళని చూస్తేనే ఒక బూచులుగా చూసినట్టుగా కనపడతా ఉందన్నమాట.